ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధులను మహాగ్రఢమైన మా ప్రియ పరలోకపు రాజా, మీ ఘనమైన, మీ శ్రేష్టమైన, మీ ఉన్నతమైన, మీ పరిశుద్ధమైన పాదాలకు వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాము నా తండ్రి. మా జీవితాలను ప్రేమించి మరొక శ్రేష్టమైన దినాన్ని, సమయాన్ని ఇచ్చారు నాయన, నీ కొందనాలు. వాక్యం మీది, వాక్యం మీరైనారు. నీ వాక్యంలోని నిగూఢమైన సంగతులు మాకు బయలుపరిచి నీ లేఖనాల ద్వారా నా మా జీవితాలతో మాట్లాడి సంధించి సరిచేయగలరని నజరేయుడైన నామమున అడిగి వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ కూడా ఆ యొక్క మధ్యకాల శుభాలను తెలియజేస్తున్నాను. మరి ఒకసారి మీ అందరితో మరి ఒకసారి వాక్యాన్ని పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క మంచి సమయాన్ని బట్టి, దినాన్ని బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీ అందరి కొరకు కూడా నేను ప్రతిదినము తెల్లవారుజామున మూడు గంటలకు లేచి మీ అనేకుల కొరకు, అనేకమైన సమస్యల్లో ఉన్న వారి కొరకు నిత్యము ప్రార్థించటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ, ప్రత్యేకంగా మరి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో నుంచి మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను.
దేవునికి బిడ్డలారా, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో నుండి మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదవబడిన వాక్య భాగాన్ని మనం గమనించినట్టయితే, ఈరోజు మన ధ్యానము చేస చేయవలసిన అంశము సహాయపు రాయి అనే అంశాన్ని మనం ఇప్పుడు ధ్యానించబోతుంటున్నాము. ఈ యొక్క ఇశ్రాయేలీలను పరిపాలిస్తున్న దినాలు అవి. న్యాయాధిపతులు పరిపాలిస్తుంటున్న సమయంలో దేవునికి విరోధముగా ఇశ్రాయేలీలందరూ కూడా మరి పరిపా మరి పాపం చేసినప్పుడు మరి ఇశ్రాయేలీలను దేవుని యొక్క మార్గములో నడిపించటానికి దేవుడు సమూయేలుకు దేవుడు గొప్ప అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేనికి బిడ్డలారా, ఇశ్రాయేలీలందరూ కూడా ఆ దినాలలో ఏలి కాలములో మరి ఇశ్రాయేలీలను దేవుని సన్నిధిలో నిలబడి ఇశ్రాయేలీల పక్షముగా మరి ఏలి దహన బలులు అర్పిస్తుంటున్న సమయంలో ఏలి కుమారులు భయంకరంగా పాపం చేసిన ఆ దినాలలో దేవుని యొక్క మందసము పట్టబడటము, మందసము ఫిలిష్తీయుల చేతిలోనికి వెళ్ళిపోవటం జరిగింది.
ఆ దినము మొదలుకొని మరి యొక్క దేవుని యొక్క మందస్సాన్ని మరి ఇశ్రాయేలీల మధ్యలో నుంచి ఫిలిష్తీయుల మధ్యలోనికి వెళ్ళిపోయింది. ఫిలిస్తీన్లకు భయంకరమైన మరి భయంకరమైన తెగుళ్ళు వచ్చినప్పుడు ఆ ఫిలిస్తీన్లందరూ కూడా ఆ మందస్సాన్ని మళ్ళీ ఇశ్రాయేలీల మధ్యకు పంపించారు. పంపించినప్పుడు ఇస్రాయేలీలందరూ కూడా మనం ఏడవ అధ్యాయము మొదటి వచనాన్ని కూడా మనం గమనించినట్టయితే మరి
అంతట కిర్యత్యారీము వారు వచ్చి యెహోవా మందసమును తీసుకొని పోయి కొండయందుండే అబీనాదాబు ఇంట చేర్చి దానిని కాపాడుటకై అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించిరి.
చాలు. దేనికి బిడ్డలారా, ఇక్కడ మందస్సము మరి కిర్యత్యారీమునికి వచ్చినప్పుడు ఎలియాజరు కాపాడబడటానికి, ఆ మందస్సాన్ని కాపాడటానికి అబీనాదాబు కుమారుని ఇంట చేర్చి దాన్ని కాపాడుటకై అతని కుమారుడైన ఎలియాజర్ను ప్రతిష్ఠించారు. ఈ ఇశ్రాయేలీల మధ్య మరి ఆ రెండవ వచనం కూడా చదివినట్టయితే మందసము
కిర్యత్యారీములో నుండి కాలము ఇరవై సంవత్సరములాయెను. ఇశ్రాయేలీయులందరూ యెహోవాను అనుసరింప దుఃఖించుచుండగా.
చాలు. దేనికి బిడ్డలారా, ఈ మందసము ఇశ్రాయేలీల మధ్య ఇరవై సంవత్సరాలున్నది. కానీ ఇస్రాయేలీలందరూ కూడా ఈ మందస్సాన్ని వెంబ అనుసరించటానికి దుఃఖపడుతూ ఉంటున్నారు. ఈ దుఃఖపడుతుంటున్న సమయంలో దేవునికి బిడ్డలారా, మరి సమూయేలు ఆ యొక్క ఇస్రాయేలీలందరినీ కూడా మరి మీరందరూ కూడా మీ దగ్గర ఉంటున్న అన్య దేవతలను, అష్టారోతు దేవతలను మరి మీరు తొలగించి మీరు యెహోవా వైపు తిరిగిన యెడల మరి ఇశ్రాయేలీలకు మీకు విజయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడని సెలవిస్తున్నాడు. ఇక్కడ మనం గమనించినట్టయితే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందసము ఇశ్రాయేలీల మధ్య ఇరవై సంవత్సరాలు ఉన్నది. కానీ ఇస్రాయేలీలు దేవుణ్ణి అనుసరించటానికి దుఃఖపడతా ఉంటున్నారు. ఆ సమయంలో మరి ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీల మీదికి యుద్ధానికి రావటము ప్రారంభించారు. యుద్ధానికి రావటము చూసిన ఇస్రాయేలీలందరూ కూడా చాలా భయపడిపోతూ ఉంటున్నారు. భయపడిపోతున్న సమయంలో సమూయేలు ప్రవక్త ఇస్రాయేలీలతో ఏమంటున్నాడంటే, మీ దగ్గర ఉంటున్న అన్యదేవతలను, అష్టారోతు దేవతలను వదిలిపెట్టి మీరు యెహోవా వైపు తిరిగితే ఆయన మీకు విజయం ఇస్తాడని సెలవిస్తుంటున్నాడు. దేనికి బిడ్డలారా, ఈ యొక్క మధ్యకాల సమయంలో మనం గమనించినట్టయితే ఇస్రాయేలీలు దేవుణ్ణి విడిచిపెట్టి ఇరవై సంవత్సరాలైంది. ఇరవై సంవత్సరాలు కానించి దేవుని యొక్క మందసము దగ్గరికి వెళ్లకుండా దేవునికి ఎంతో దూరంగా ఉంటున్నారు. అలాంటి పరిస్థితిలో ఉంటున్నప్పుడు ఫిలిస్తీన్లు ఆ ఇశ్రాయేలీల మీదికి యుద్ధానికి రావటానికి వారు బయలుదేరి వచ్చారు.
నేటి దినాలలో కూడా మనము కూడా చాలాసార్లు దేవుణ్ణి నమ్మాం, దేవుణ్ణి ఆరాధిస్తుంటున్నాం అనేసి అని మనం అనుకుంటూ కరెక్ట్ అయిన విధానంలో దేవుని సన్నిధికి రాలేకపోతున్నాం. క్రైస్తవులు అనుకుంటున్నాం, దేవుని నమ్మిన వారముగా ఉంటున్నాం. దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క క్రైస్తవ కుటుంబాలు ఎలాగుంటున్నాయి అంటే యాభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాల క్రైస్తవులంగా మనం ఉంటున్నాం. కానీ అలనాడు ఇశ్రాయేలీల లాగా మనము దేవుని యొక్క సన్నిధికి వెళ్ళలేక, ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించలేక, ఆయనను ఆరాధించలేని స్థితిలో ఉంటున్నప్పుడు అనేక సమస్యలు అపవాది మన కుటుంబాల మీద దాడి చేయటానికి, మన కుటుంబాలను నాశనం చేయటానికి చూస్తూ ఉంటుంది. మనము గమనించినట్టయితే అందుకనే పన్నెండవ వచనములో సమూయేలు ఏం చేస్తున్నాడు అంటే మరి ఆ యొక్క మరి రాయి తీసి మిష్పాకు షేనుకును మధ్య నిలబెట్టి దానికి ఒక పేరు పెడతా ఉంటున్నాడు. ఏమని పేరు అంటే ఎబెనేజరు. ఎబెనేజరు అనేసి అంటే సహాయపు రాయి. దేనికి బిడ్డలారా, ఈరోజు చాలాసార్లు మన కుటుంబాలలో మన బిడ్డలు ఎదుగుతూ ఉంటున్నారు. మన బిడ్డలు ఎదుగుతూ ఉంటున్నప్పుడు, మన బిడ్డలు చదువుతూ ఉంటున్నప్పుడు, మన బిడ్డలు ఉద్యోగాలు కావాలన్నప్పుడు, మన బిడ్డలకి వివాహాలు కావాలన్నప్పుడు, మన కుటుంబాలు మన యొక్క బిడ్డలు చక్కగా సెటిల్ కావాలి అనేసి అంటే మనము ఈ లోకంలో ఉన్న వాటిని అనుసరిస్తుంటున్నాము. కానీ దేవుని యొక్క సన్నిధిలో మనము దేవుని యొక్క సహాయాన్ని మనము అడగలేకపోతుంటున్నాం. అందుకనే కీర్తనల గ్రంథములోని గనక మనం వెళ్ళినట్టయితే కీర్తనల గ్రంథము పదహారవ దావీదు కీర్తన పదహారవ దావీదు కీర్తన నాలుగవ వచనాన్ని గనక మనం చదివినట్టయితే,
యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వానికి
యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును.
శ్రమలు విస్తరించును.
దేనికి బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మనమందరము కూడా మనం ఎన్ని సంవత్సరాలైంది దేవుని విడిచిపెట్టి, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని దినాలైంది ఆయన సన్నిధిలో ప్రార్థించక, ఎన్ని దినాలైంది ఆయన సన్నిధిలో మొరపెట్టక. కీర్తనాకారుడైన దావీదేమంటున్నాడంటే యెహోవాను విడిచి అంటున్నాడు. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి ఆ శ్రమలు విస్తరించును.
శ్రమలు విస్తరించు.
దేనికి బిడ్డలారా, ఈరోజు మీ కుటుంబానికి ఎందుకు శ్రమలు విస్తరిస్తుంటున్నాయి? బిడ మీ బిడ్డల కుటుంబాలలో, మీ జీవితాలలో అనేకమైన శ్రమల గుండా మనం వెళ్ళటానికి గల కారణం ఏంటంటే, ఇశ్రాయేలీలు కూడా దేవుణ్ణి విడిచిపెట్టి ఇరవై సంవత్సరాలైంది.
ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరందరూ కూడా దేవుని విడిచిపెట్టి ఎన్ని దినాలైందో. అందుకనే మీ కుటుంబాలలో నీ భర్త ద్వారా శ్రమ, నీ పిల్లల ద్వారా శ్రమ, నీ కుటుంబములో అనేకమైన శ్రమల గుండా నీ కుటుంబము బయలుదేరి వెళతా ఉన్నది. అయితే ఆ దినమున సమూయేలు అంటున్నాడు, మరి ఎబెనేజరు అని పేరు పెట్టాడు. ఎబెనేజరు అంటే సహాయపు రాయి. మీరందరూ కూడా యెహోవా వైపు తిరగమని ఆయన చెప్తున్నాడు. ఈ దినమున మనమందరము కూడా దేవుని వైపు మనం తిరగాలి. దేవుని యొక్క మరి సన్నిధి వైపు మనం ఎప్పుడైతే తిరుగుతామో దేవుని యొక్క బిడ్డలారా, ఆయన మనకు సహాయం చేసేవాడుగా మనం ఉంటుంటాడు. అందుకనే చాలాసార్లు మన బిడ్డలు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు, చదువుతూ ఉంటున్నప్పుడు, మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలి అనేసి అని అనుకుంటున్నప్పుడు నీవు ఎవరి తట్టు తిరగాలంటే దేవుని వైపు చూడాలి. అందుకనే కీర్తనాకారుడైన దావీదు ఇంకొక మాట చదువుకుందాం. నూట ఇరవై ఒకటవ దావీదు కీర్తనలోని గనక మనం వెళ్ళినట్టయితే మరి రెండవ వచనంలో కీర్తనాకారుడైన దావీదు ఒక మాట అంటున్నాడు.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును.
మొదటి వచనం కూడా చదువుదాం.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను,
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను,
నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును?
నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును?
యెహోవా వలననే నాకు సహాయము కలుగును.
యెహోవా వలనే నాకు సహాయము కలుగుచున్నది. హల్లెలూయా. కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు? కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, మరి నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అనేసి అని చెప్పి యెహోవా వలనే నాకు సహాయము కలుగుతుంది. ఎక్కడ నుంచి సహాయం వస్తుంది అనేసి అంటే దావీదు ఏం చెప్తున్నాడంటే కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. ఎక్కడ నుండి సహాయం వస్తుంది అంటే ఆయన అంటున్నాడు, ఆ యెహోవా వలనే నాకు సహాయము కలుగుతున్నది. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. హల్లెలూయా. దేనికి బిడ్డలారా, ఈరోజు నీవు సహాయము కోరేది ఎవరిని అనేసనంటే ఈ లోకంలో ఉంటున్న నీ జ్ఞానం మీద ఆధారపడదు, నీకున్న డబ్బు మీద, నీకున్న ధనం మీద, మరి ఈ లోకంలో ఉంటున్న రాజుల మీద, అధికారుల మీద నువ్వు ఆధారపడటము కాదు. కానీ మరి దావీదులాగా కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, ఎక్కడండి సహాయం కలుగుతుంది? యెహోవా వలనే నాకు సహాయము కలుగుతుందని దావీదు ఏ రీతిగా దేవుని సన్నిధిలో నిర్ణయం తీసుకొని ఆయన మరి దేవుని వైపు తిరిగినప్పుడు దావీదు జీవితంలో ఎంతమంది శత్రువులు ఆయనకు వచ్చి మరి ఆ యొక్క రాజ్యాన్ని నాశనం చేయాలన్నప్పుడు, తన కుటుంబాన్ని నాశనం చేయాలన్నప్పుడు ప్రతిసారి కూడా దేవుని యొక్క సహాయము కొరకు ఆయన ప్రార్థించేవాడు. దేవుని యొక్క మీద ఆధారపడి మొర్ర పెట్టుకున్నప్పుడు దేవునికి బిడ్డలారా మరి దేవుడు అద్భుతంగా మరి ఏ రాజుల చేతిలోనికి వెళ్ళిపోకుండా దావీదును అద్భుతంగా కాపాడాడు. ఈరోజు నీ కుటుంబము కూడా అపవాది చేతిలోనికి వెళ్ళిపోకుండా, శ్రమల చేతిలోనికి వెళ్ళిపోకుండా, కన్నీళ్ళు దుఃఖము లేమిలోనికి వెళ్ళిపోకుండా మన కుటుంబాలను దేవుడు కాపాడాలనుకుంటున్నాడు. కాపాడాలంటే దావీదులాగా నువ్వేం చేయాలంటే దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క సహాయాన్ని నీవు కోరుకోవాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. దేనికి బిడ్డలారా దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని వైపు మనం తిరగాలి. రెండవదిగా మనం చూసినట్టయితే చాలాసార్లు ఇస్రాయేలీలు ఇస్రాయేల్ యొక్క జనాంగము రాజుల మీద ఆధారపడ్డారు, ఇస్రాయేల్ యొక్క జనాంగము మనుషుల మీద ఆధారపడ్డాడు. అందుకనే కీర్తన గ్రంథములోని గనక మనం వెళితే నూట పద్దెనిమిదవ దావీదు కీర్తన పద్దెనిమిది నూట పద్దెనిమిదవ దావీదు కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలను గనక మనం చూసినట్టయితే,
మనుషులను నమ్ముకొనుట కంటే
మనుష్యులను నమ్ముకొనుట కంటే
యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటున్నాడు.
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
దేనికి బిడ్డలారా, మీరు చాలాసార్లు మనుషులను నమ్ముకున్నారా? మనుషులను నమ్ముకుంటే ఎన్నోసార్లు మనుషులు మనల్ని మోసం చేస్తూ ఉంటారు. రాజులను నమ్ముకుంటే రాజులు కూడా మనల్ని మోసం చేస్తారు. కీర్తనాకారుడైన దావీదు ఆయన అనుభవపూర్వకముగా అంటున్నాడు, మనుష్యులను నమ్ముకొనుట కంటే మరి యెహోవాను ఆశ్రయించుట మేలు అంటున్నాడు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనేసి అని అంటున్నాడు. దేనికి బిడ్డలారా, మనము దేవుణ్ణి యెహోవాను మాత్రమే, నిన్ను కలగజేసిన, నీవు నమ్ముకున్న, నువ్వు ఆరాధిస్తున్న దేవుని సన్నిధిలో నీకే శ్రమ వచ్చినా కష్టం వచ్చినా ఆయన నమ్ముకొని ఆయన మీద ఆధారపడినట్టయితే దేవుడు అద్భుతమైన సహాయాన్ని దేవుడు చేయబోతుంటున్నాడు. దేనికి బిడ్డలారా, రెండవ రాజుల గ్రంథములోని గనక మనం వెళ్ళినట్టయితే రెండవ రాజుల గ్రంథము మరి ఆరవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని గనక మనము గమనించినట్టయితే రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చదువుకున్నట్టయితే,
అంతటా ఇశ్రాయేలు రాజు పట్టణపు ప్రాకారము మీద సంచారము చేయగా
అంతటా ఇశ్రాయేల్ రాజు పట్టణము ప్రాకారం మీద సంచారము చేయుచుండగా ఆ
ఒక స్త్రీ రాజును చూచి, రాజువైన నా ఏలినవాడా,
రాజువైన నా ఏలినవాడా సహాయము చేయమని కేకలు వేయుట విని, యెహోవా నీకు సహాయము చేయనిది నేనెక్కడ నుండి నీకు సహాయము చేయుదును?
సహాయము చేయమని కేకలు వేయుట విని, యెహోవా నీకు సహాయము చేయనిది నేనెక్కడి నుండి నీకు సహాయము చేయుదును?
కళ్ళములో నుండి అయినను ద్రాక్ష గానుగలలో నుండి అయినను దేనినైనా ఇచ్చి సహాయము చేయ వల్లపడదని చెప్పి
కళ్ళము నుండి అయినను ద్రాక్ష గానుగలలో నుండి అయినను దేనినైనా ఇచ్చి సహాయం చేయ వల్లపడదని చెప్పెను. దేనికి బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్టయితే ఈ రెండవ రాజుల గ్రంథములోని గనుక మనం గమనించినట్టయితే షోమ్రోనులో భయంకరమైన కరువు, క్షామము మరి ఆ ఉంటూ ఒక్క గాడిద తల ఎనభై రూపాయల కట, పావురపు రెట్ట ఐదు రూపాయలకు అమ్ముచున్న భయంకరమైన కరువు దినాలలో ఇశ్రాయేలు జనాంగం ఉన్నది. అలాంటి పరిస్థితిలో ఉంటున్నప్పుడు రాజు ప్రాకారం మీద అలాగ నడుచుకుంటూ వెళుతూ ఉన్నాడట. ఆ పట్టణంలో ఉంటున్న ఒక్క స్త్రీ ఏం చేసిందంటే పైన నడుచుతుంటున్న రాజు వైపు చూసి ఆమె ఏమంటున్నదంటే, నా యొక్క రాజ్యమైన నా ఏలినవాడా నాకు సహాయం చేయమని కేకలు వేస్తా ఉన్నది. వెనుక బిడ్డలారా, ఎన్నోసార్లు మీ బిడ్డలు వివాహాలు కావాలని మీరు ఆశపడి ఎన్నోసార్లు మనుషుల వైపు చూసి ఉండవచ్చు. ఎన్నోసార్లు ఉద్యోగాలు కావాలని కూడా ఎన్నోసార్లు దుఃఖపడి లంచాలించి మనుషులు, రాజులు, అధికారుల వైపు తిరిగిన రోజులు కూడా మీ జీవితాల్లో ఎన్నో అనుభవాలు ఉన్నాయి. అయితే ఈ మధ్యకాల సమయంలో ఈ యొక్క రాజు వైపు చూసి నా ఏలినవాడా నాకు సహాయం చేయమని ఆ స్త్రీ కేకలు వేస్తూ ఉంటున్నది. అవును, మన జీవితాలలో కూడా ఎంతో భయంకరమైన లేమి మన కుటుంబాలలో, మరి తినటానికి లేక, ఉండటానికి లేక, మరి గృహాలు లేక మనం ఎన్నో ఎన్నో భయంకరమైన విపత్తుల గుండా వెళ్ళేటప్పుడు మనము చాలాసార్లు రాజుల వైపు చూసి మనము అనేక సార్లు నిరుత్సాహపడిన విషయాలు, ఉద్యోగాలు రాక, వివాహాలు కాక ఇబ్బందులు పడుతూ ఉంటున్నప్పుడు ఇక్కడ రా ఈ యొక్క మరి ఒక స్త్రీ రాజు వైపు చూసి కేకలు వేస్తా ఉన్నది. ఆయన అంటున్నాడు, రాజు అంటున్నాడు, యెహోవా నీకు సహాయము చేయనిది అంటున్నాడు. హల్లెలూయా. ఎవరు సహాయం చేయాలి? మనకు సహాయం చేయాలి అంటే మన బుద్ధి మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే దేవుడు సహాయం చేయాలి. మన బిడ్డలకు మరి వివాహాలు కావాలంటే దేవుడు సహాయం చేయాలి. మన బిడ్డలకు గర్భఫలము రావాలి అంటే దేవుడు సహాయం చేయాలి. మనము గృహాలు కట్టుకోవాలి అంటే దేవుడు సహాయం చేయాలి. మన యొక్క వాహనాలు, వస్తు వాహనాలు సంపాదించుకోవాలంటే దేవుని సహాయము తప్ప ఈ లోకములో ఉంటున్న రాజుల మనుషుల సహాయము కాదు. ఆయన అంటున్నాడు, యెహోవా నీకు సహాయము చేయనిది. ఆ ఏమంటున్నాడండి? మరి ఎక్కడ నుంచి నేను సహాయం చేయాలంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఆ ఆ వచనంలో మనం గమ గమనించినైతే కళ్ళములో నుండి అయినను ద్రాక్ష గానుగలలో నుండి అయినను దేనినైనా ఇచ్చి సహాయం చేయ వల్లపడదు అంటున్నాడు.
కళ్ళములో నుండి అయినను ద్రాక్ష గానుగులలో నుండి అయినను దేనినైనను ఇచ్చి సహాయము చేయ వల్లపడదని చెప్పి.
హల్లెలూయా. దేనికి బిడ్డలారా, ఒక రాజు దగ్గర ఏముంటదట? ఆయన అంటున్నాడు కళ్ళము అంటే కావలసినంత ధాన్యం ఉంటుంది, కావలసినంత ద్రాక్షరసం ఉంటుంది, కానీ దాంట్లో నుంచి కూడా నేను ఇచ్చి నీకు సహాయం చేయలేను, ఎందుకంటే దేశమంతా భయంకరమైన కరువుతో ఉంటున్నది కాబట్టి నేను ఇవ్వలేని, నీ సహాయం చేయలేని రాజు తప్పుకుంటున్నాడు. దేనికి బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నా నేను ఆ జీవితాలలో ఎన్ని శ్రమల గుండా నీ వెళుతున్నావు. అయితే మరి రాజే ఆ మాట అంటున్నప్పుడు నీవు నేను ఈ వాక్యం వింటున్న నీవు ఈ వాక్యం విన్న తోడనే మరుక్షణం ఆయన యొక్క పాద సన్నిధిలో మోకరించి, దేవా నా కుటుంబంలో ఉంటున్న ఈ యొక్క ఆర్థికపరమైన ఇబ్బందులు, లేమి, కరువు నుంచి నన్ను కాపాడి నాకు సహాయం చేసి నా కుటుంబాన్ని పోషించమని దేవుని సన్నిధిలో అడిగితే దేనికి బిడ్డలారా ఆయన అంటున్నాడు ఎబెనేజరు అంటే ఆయన సహాయపు రాయి. దేవుడు సహాయపు రాయిగా ఉంటున్నాడు. నువ్వు ఏ రాత్రి ప్రార్థన చేసినా, ఏ పగలు చేసినా, ఏ దినమున చేసినా ఆయన అంటున్నాడు, మీరు నా వైపు తిరిగితే నేను మీ వైపు తిరుగుతాననేసి అని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. కాబట్టి దేవుని వైపు తిరుగుదాం. దేనికి బిడ్డలారా, దేవుని యొక్క సహాయాన్ని మనం అడుగుదాం. చివరిగా మనం గమనించినట్టయితే మరి ఆ యొక్క యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు,
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు, యెహోవా యొద్ద విచారణ చేయకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారు రథములు విస్తారములని రౌతులు బలాఢ్యులని వారిని ఆశ్రయించు వారికి శ్రమ.
యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ.
దేనికి బిడ్డలారా, ఇశ్రాయేలీలు ఏమనుకుంటున్నారు అనేసి అంటే మరి ఐగుప్తు యొక్క రథాలు రౌతులు చాలా గొప్పవి కాబట్టి వాటిని ఆధారం చేసుకొని అటు వెళ్దామనేసి అని అనుకుంటున్నారు. దేవుడైన యెహోవా మరి యెషయా ప్రవక్త ఏమంటున్నాడంటే ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టటము లేదు అంటున్నాడు. ఈరోజు నీవు నీ బిడ్డలు దేవుని లక్ష్య పెడుతున్నారా? మందిరం ప్రక్కనే ఉంటారు కానీ మందిరానికి రారు. దేవుని నమ్ముకుంటాము కానీ దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించటము మనము నేర్చుకోము, మన బిడ్డలకు నేర్పించము. దేవుని యొక్క లక్ష్య పెట్టే జీవితము మన బిడ్డలకు లేదు, మన భర్తకు లేదు, మనకు లేదు. కాబట్టి దేవుడి యొక్క సహాయము మనం పొందుకోలేకపోతున్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు ఏమంటున్నాడంటే, నీవు గనక ఆయన లక్ష్య పెడితే దేవుడు ఏం చేయబోతున్నాడట? దేవుడు అద్భుతమైన సహాయాన్ని మనకి ఇవ్వబోతుంటున్నాడు. మూడో వచనంలో మనం గమనించినట్టయితే అదే అధ్యాయంలో మనుషులు, ఐగుప్తీయులు మనుషులే గాని దేవుడు కాడు అంటున్నాడు కదా.
దేవుడు కారు,
ఒకవేళ మరి ఐగుప్తులో ఉంటున్న మనుషులు ఆ మనుషులే గాని దేవుడు కాదంటున్నాడు. ఐగుప్తుల గుర్రములు మాంసమయములే గాని ఆ ఆత్మ కాదు అంటున్నాడు.
ఆత్మ కాదు.
ఒకవేళ ఏ మరి వారు సహాయం చేయాలనుకుంటే యెహోవా తన చెయ్యి చాపగా సహాయం చేయువాడు జోగును, సహాయము పొందువాడు కూడా పడిపోతాడు.
సహాయము చేయువాడు జోగును, సహాయము పొందువాడు పడును.
దేనికి బిడ్డలారా, దేవుని యొక్క సహాయం మనకు కావాలి. ఒకవేళ వాళ్ళు చెయ్యాలి, మన ప్రక్క వారు, మన రక్త సంబంధులు సహాయం చెయ్యాలి అనుకో అనుకున్నా కూడా వారు మనుషులే, దేవుని ఆత్మ కాదు. వాళ్ళు సహాయం చెయ్యాలనుకున్నా కూడా దేవుడు మాత్రము తన చెయ్యి చాపగా అంటున్నాడు. తన చెయ్యి చాపినప్పుడు సహాయము చేయువాడు జోగుతాడు, సహాయం పొందువాడు కూడా పడిపోతాడు. కాబట్టి దేవుని యొక్క సహాయము మనకి ఇవ్వకుంటే ఎవ్వరు కూడా, ఏ మానవుడు కూడా మనకు సహాయము చేయలేరు. కానీ దేవునికి బిడ్డలారా, ఈ సమయములో దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మనం, అలనాడు ఇశ్రాయేలీలు ఐగుప్తులు రథాలు, రౌతులు, గుర్రాలు మరి మరి చాలా గొప్పవానికి వెళ్ళి మరి వెళ్ళినప్పుడు దేవుడు సెలవిస్తుంటున్నాడు. ఒకరు వాళ్ళు సహాయం చేయాలనుకున్నా దేవుని సెలవు లేకుండా ఆ సహాయాన్ని మనం పొందలేము. ఎందుకంటే ఆ యొక్క గుర్రాలు మాంసమయములే, దేవుడు కాదంటున్నారు కదా. వారి రౌతులు దేవుని యొక్క ఆత్మ కాదు అనేసి అని మరి సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ మధ్యకాల సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న మనమందరం కూడా దేవుని సహాయం కావాలి. సమా సమూయేలు ఇశ్రాయేలీలతో అంటున్నారు, మీ దగ్గర ఉంటున్న అన్య దేవతలను, అష్టారోతు దేవతలను వదిలిపెట్టి మీరు యెహోవా వైపు తిరగండి అన్నప్పుడు, అప్పుడు ఆ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయంలోనికి వెళితే వారందరూ కూడా అన్య దేవతలను వదిలిపెట్టారు. మరి ఆ అన్య దేవతలు వెళ్ళి వదిలిపెట్టి సమూయేలు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఫిలిస్తీన్లు వస్తున్నారయ్యా, మా మీద పడి మమ్మలను మళ్ళీ నాశనం చేయబోతున్నారు, మా కొరకు ప్రార్థన చేయమని మరి సమూయేలును బ్రతిమిలాడుకున్నాడు. అప్పుడు ఎప్పుడైతే వారందరూ కూడా మరి ప్రవక్త దగ్గరికి వచ్చి ప్రార్థన చేయమని కోరుకున్నారో దేవుని బిడ్డలారా, అప్పుడు సమూయేలు ఏం చేస్తున్నాడంటే ఆయన మరి ఆ మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో సమూయేలు ఒక రాయి తీసి ఆ మిస్పా
మిష్పా మిష్పాకును షేముకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి దానికి ఎబెనేజరు అను పేరు పెట్టెను.
ఉమ్, ఉమ్, ఉమ్. చాలు. దేనికి బిడ్డలారా, ఈయన ఏం చేస్తున్నాడు అంటే మరి ఆ యొక్క రాయి తీసుకొని మిస్పాకు షేనుకు మధ్య నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసెను అని చెప్పి ఆయన మరి ఎబెనేజరు అనేసి అని పేరు పెట్టాడు. దేనికి బిడ్డలారా, ఎప్పుడైతే మరి ఆ రీతిగా బలి అర్పించాడో అప్పుడు దేవుడైన యెహోవా మరి ఆ యొక్క ఫిలిస్తీన్లకు మధ్యన ఆ మెండుగా ఉరుములను ఉరిమించి వారిని తారుమారు చేసి ఇశ్రాయేలీలను అద్భుతంగా దేవుడు కాపాడాడు. కాపాడబడటానికి గల కారణం సమూయేలు ఎక్కడి చేసిన ప్రార్థన ద్వారా ఇశ్రాయేలీలకు ఘన విజయం వచ్చింది. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేనికి బిడ్డలారా, నీ కుటుంబంలో నీ ద్వారా, నీ ప్రార్థన ద్వారా, నీ భర్త, నీ లేకపోతే భార్యగా నీవు, బిడ్డలుగా మీరు మరి దేవుని సన్నిధిలో మరి ప్రార్థించుట వలన గొప్ప విజయాన్ని దేవుడు ఇవ్వబోతుంటున్నాడు. కాబట్టి మనము రాజులను నమ్ముకోవద్దు, మనుషులను నమ్ముకోవద్దు. దేవునికి ఇశ్రాయేలీలలాగా ఇరవై ముప్పై సంవత్సరాలు దూరంగా ఉండినట్టయితే దేవుడు మనను శ్రమలలోనికి తీసుకొని వెళుతూ ఉంటాడు. అపవాది మనను శ్రమల గుండా తీసుకొని వెళ్తాది. కాబట్టి అలాగా ఉండకుండా దేవుని యొక్క సహాయాన్ని మనం పొందుకుందాం. దేవుడిచ్చే మరి ఆశీర్వాదాలు పొందుకొని మనము మన కుటుంబాలు మరి సమాధానముతో నెమ్మదిగా దేవుని యొక్క సహాయాన్ని పొందుకొని ఉండటానికి అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుకుందాం. మహాపరిశుద్ధులను మహాగ్రఢమైన మా ప్రియ పరలోకపు రాజా, మీ ఘనమైన పాదాలకు వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా నా తండ్రి, మధ్యకాల సమయంలో నా తండ్రి ప్రత్యేకంగా నా తండ్రి నాయన అలనాడు సమూయేలు నా తండ్రి నాయన మిస్పాకు సేనుకు మధ్యన రాయిని నిలిపి నాయన అయా సహాయపు రాయి ఎబెనేజరు అని దానికి పేరు పెట్టాడు నా తండ్రి. అయ్యా నా తండ్రి, నీ సహాయము పొందకుండా ఇశ్రాయేలీలు నా తండ్రి ఇరవై సంవత్సరాలు నీకు దూరంగా ఉండి నాయన అయా ఫిలిస్తీన్లు నా తండ్రి దమ్ముగా వచ్చి నా తండ్రి అయా నా తండ్రి యుద్ధానికి వచ్చినప్పుడు భయపడి ఏ రీతిగా నా తండ్రి నాయన అయా సమూయేలు దగ్గరికి వెళ్ళి బ్రతిమిలాడుకున్నారు. పరిశుద్ధాత్మ తండ్రి, వాక్య వినయన్ నీ బిడలు అయ్యా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలైందో మీ సన్నిధికి దూరంగా ఉండి నాయన అయా నా తండ్రి నాయన నీ సన్నిధి దూరంగా ఉండకుండా నాయన అయా ఇశ్రాయేలీలలాగా తిరిగి నా తండ్రి నీ వైపు తిరిగి నా తండ్రి నాయన నీ సన్నిధిలో బలిపీఠము కట్టి నీ సన్నిధిలో ప్రార్థన కోరుకొని నీ వైపు తిరిగినట్టయితే అలనాడు ఇశ్రాయేలీలకు సహాయపు రాయిగా ఉన్న దేవుడవు నాయన. అయ్యా నా తండ్రి, వాక్య విన్న ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క పిల్లల విషయంలో, కుటుంబ విషయంలో, ఉద్యోగాల విషయంలో, అయానైన గర్భఫలం విషయంలో, నాయన వివాహాల విషయంలో, ఆర్థికపరమైన విషయములో మీ సహాయము ప్రతి బిడకు మీరు అనుగ్రహించి నాయన మీ ఆశీర్వాదాలకు మమ్మల్ని అందరినీ పాత్రలుగా చేయగలరని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.